Hi friends, welcome to our channel. Brahmamudi serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కావ్యని క్యాండిల్ లైట్ డిన్నర్ కి తీసుకెళ్లిన రాజ్ అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. రాజ్ కావ్యకి లవ్ లెటర్ ని రాస్తున్నాడు అని రాజ్తో పోటీగా సుభాష్, ప్రకాశంలు కూడా వాళ్ళ భార్యలకి లవ్ లెటర్ ని రాస్తారు. అలా రాజ్ రాసిన లవ్ లెటర్ ని కావ్య అందరి ముందు చదివి వినిపిస్తుంది. అప్పుడు అందరూ రాజ్ రాసిన లెటర్ కి నవ్వుతూ ఉంటారు. ఆ తరువాత సుభాష్ రాసిన లెటర్ ని కూడా అపర్ణ చదివి వినిపిస్తుంది. అలా సుభాష్ రాసిన లెటర్ ని చూసి కూడా అందరూ నవ్వుతూ ఉంటారు. ఆ తరువాత ప్రకాశం రాసిన లెటర్ ని ధాన్యలక్ష్మి ఇలా చదువుతూ ఉంటుంది. చదవబోయే ముందు ధాన్యలక్ష్మి మీకన్నా మా ఆయన బాగానే రాశాడు అని అంటుంది. అప్పుడు ప్రకాశం నువ్వు మొదలెట్టు ధాన్యం అని అంటాడు. అప్పుడు రాజ్ అబ్బో బిల్డప్ బానే ఇస్తున్నారే, ముందు ఆ లెటర్ లో కంటెంట్ ఎంత ఉందో చూద్దాం. మా బాబాయ్కి మా పిన్ని మీద ఎంత ప్రేమ ఉందో, మా బాబాయ్ నిజంగా ఎంత బాగా రాశాడో అది చదివితే తెలిసిపోతుంది కదా, నువ్వు మొదలెట్టు పిన్ని అని అంటాడు. అప్పుడు కావ్య కూడా మీరు స్టార్ట్ చేయండి చిన్నత్తయ్య అని అంటుంది. అప్పుడు ధాన్యలక్ష్మి లవ్ లెటర్ ని చదవడం మొదలు పెడుతూ ఉంటుంది. ధాన్యం, ఓ నా మంచి ధాన్యం, మొదటిసారి నిన్ను చూసినప్పుడే నిన్నే పెళ్లి చేసుకోవాలని నేను నిర్ణయించేసుకున్నాను. ఆనాడు నేను నీ సొగసరి నవ్వుని చూసి, మాటలని చూసి, నువ్వు నా కోసం పాడిన పాటని చూసి పడిపోయాను. ఆనాడు ఏ మాటకా మాట చెప్పుకోవాలి కానీ నువ్వు నన్ను ఒక రాజుని చేసేసి నా కోసం ఒక అందమైన పాటని పాడావు. నేను ఇప్పటికీ కూడా నాకు ఎంత మతిమరుపున్నా కానీ ఆ పాటని మాత్రం అస్సలు మర్చిపోలేదు ధాన్యం అని రాసి ఉంటుంది. అది చూసి ధాన్యలక్ష్మి నిజంగానా అండి, అయితే ఒకసారి నేను మీకోసం ఏం పాట పాడానో చెప్పండి అని అంటుంది. అప్పుడు ప్రకాశం అదా ధాన్యం, ఇప్పుడే పాడేస్తాను అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు రాజ్ ప్రకాశం దగ్గరికి వచ్చి బాబాయ్ ఏంటి ఆలోచిస్తున్నావు, పాట పాడు అని అంటాడు. అప్పుడు ప్రకాశం అంటే అది ఇందాక లెటర్ రాసేటప్పుడు గుర్తుందిరా, ఇప్పుడు మర్చిపోయాను అని అంటాడు. అప్పుడు ధాన్యలక్ష్మి అంటే మీరు నిజంగానే పాటని మర్చిపోయారన్నమాట, కావాలని మీరు ఇందులో అబద్ధం రాశారు అని అంటుంది. అప్పుడు ప్రకాశం ఇది మరీ బాగుంది ధాన్యం, నాకు మతిమరుపు ఉందని నీకు తెలుసు కదా, నేనేమి మర్చిపోయినా కానీ నువ్వే నాకు గుర్తు చేస్తావు కదా, నేను ఇందాక లెటర్ రాసేటప్పుడు నిజంగానే నాకు ఆ పాట గుర్తుంది, ఇప్పుడు గుర్తులేదు అని అంటాడు. అప్పుడు అపర్ణ సర్లే పోనీలే వదిలే ధాన్యం, ముందు మా మరిది గారు నీకోసం ఇంకా ఏం రాశారో మిగతా లెటర్ అంతా చదువు అని అంటుంది. అప్పుడు ధాన్యలక్ష్మి అలాగే అక్క అని చదువుతూ ఉంటుంది. నేను కోరుకున్నట్లుగానే నువ్వే నా జీవిత భాగస్వామిగా నా జీవితంలోకి వచ్చావు. నువ్వు నా జీవితంలోకి వచ్చిన తర్వాత నుంచి నా జీవితాన్ని ఒక అందమైన హరివిల్లులాగా మార్చేశావు అని రాసి ఉంటుంది. అది చూడగానే ధాన్యలక్ష్మి చాలా సంతోషపడి సిగ్గుపడిపోతూ ఉంటుంది. అప్పుడు రాజ్ ప్రకాశం దగ్గరికి వచ్చి, బాబాయ్ నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది, నిజంగానే ఈ లెటర్ని నువ్వే రాసావా? నేను మా డాడీ అంత దరిద్రంగా రాస్తే నువ్వింత బాగా ఎలా రాయగలిగావు బాబాయ్? నాకు తెలిసి ఆ కళ్యాణ్ గాడికి అంత బాగా కవితలు రాయడం వచ్చింది నీ దగ్గర నుంచే అయ్యుంటుంది అని అంటాడు. అప్పుడు ప్రకాశం, మరి మీ బాబాయ్ అంటే ఏమనుకుంటున్నావురా అని అంటాడు. అప్పుడు ధాన్యలక్ష్మి లెటర్ ని చదువుతూ కంటిన్యూ చేస్తూ ఉంటుంది. నాకు ఇప్పటికీ గుర్తుంది, మన పెళ్ళైన కొత్తలో నువ్వు నా కోసం నాకిష్టమైన వంటలన్నీ చేసి పెట్టేదానివి అని రాసి ఉంటుంది. అప్పుడు ధాన్యలక్ష్మి, ఏది నేను మీకోసం చేసిన ఒక్క కూర చెప్పండి అని అంటుంది. స్వప్న పెట్టుకున్న లాంటి ఆతాని క్రియేషన్స్ డాన్సింగ్ గర్ల్ ఎలా ఇయర్ రింగ్ మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ ని కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు ప్రకాశం చికెన్ దమ్ బిర్యానీ అని అంటాడు. ఆ మాట వినగానే ధాన్యలక్ష్మి అబ్బో బాగానే గుర్తుందే అని అంటుంది. అప్పుడు ప్రకాశం, చెప్పాను కదా ధాన్యం, నాకు అన్ని గుర్తున్నాయని అని అంటాడు. అప్పుడు ధాన్యలక్ష్మి, అంటే మీరు అప్పుడప్పుడు మీకు గుర్తున్నా కానీ మీరు మర్చిపోయినట్లుగా నటిస్తున్నారా? మీకు మతిమరుపు ఉందని ఇలా నా దగ్గర తప్పించుకుంటున్నారా అని అంటుంది. అప్పుడు ప్రకాశం, అమ్మో నేను దొరికిపోయేలాగా ఉన్నాను అని అనుకొని, అలాంటిదేమీ లేదు ధాన్యం, నేను నిజంగా మర్చిపోయినప్పుడే మర్చిపోయాను అని చెప్తాను, నాకు గుర్తుంటే నేనెందుకు చెప్పను ధాన్యం అని అంటాడు. అప్పుడు రాజ్, ఏంటి బాబాయ్ మా పిన్ని చికెన్ దమ్ బిర్యానీ అంత బాగా చేసేదా అప్పట్లో అని అంటాడు. అప్పుడు ప్రకాశం, అవునురా, మీ పిన్ని వంట మొదలు పెట్టిన దగ్గర నుంచి నేను అక్కడి నుంచి అసలు కదిలేవాడినే కాదు తెలుసా, అంత మంచి వాసన వచ్చేది. మీ పిన్ని ఎప్పుడెప్పుడు వంట పూర్తి చేస్తుందా, ఎప్పుడెప్పుడు ఆ చికెన్ దమ్ బిర్యానీని తిందామా అని అక్కడే ఉండిపోయేవాడిని అని అంటాడు. అలా లెటర్ మొత్తం చదివిన తరువాత కావ్య, ఏమో అనుకున్నాను కానీ చిన్నమావయ్య మీరు లెటర్ బాగా రాశారు అని అంటుంది. అలా రాజ్ని మీ బాబాయిని చూసి నేర్చుకోండి అని అంటుంది. అప్పుడు రాజ్ అలాగే అని అంటాడు. అప్పుడు అపర్ణ కూడా, మీరు కూడా మీ తమ్ముణ్ణి చూసి నేర్చుకోండి, ఎంత బాగా లెటర్ రాశాడు అని అంటుంది. అప్పుడు ప్రకాశం, చూడరా అబ్బాయి, చూడన్నయ్య, నేను ఈ రోజు రాత్రి మీ ఇద్దరికి ఎలా లెటర్ రాయాలో క్లాస్ తీసుకుంటాను అని అంటాడు. అప్పుడు రాజ్, ఈ రోజు రాత్ర నాకు అస్సలు కుదరదు బాబాయ్ అని అంటాడు. అప్పుడు ప్రకాశం, ఏరా ఎక్కడికి వెళ్తున్నావు అని అంటాడు. అప్పుడు రాజ్, ఈ రోజు రాత్రి నేను నా భార్య కళావతిని తీసుకొని క్యాండిల్ లైట్ డిన్నర్ కి వెళ్తున్నాను అని అంటాడు. ఆ మాట వినగానే అపర్ణ, ధాన్యలక్ష్మిలు ఇద్దరు సుభాష్, ప్రకాశంల వైపు కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడు సుభాష్, ప్రకాశంలు కూడా అర్థమైంది, ఇప్పుడు మిమ్మల్ని కూడా క్యాండిల్ లైట్ డిన్నర్ కి తీసుకెళ్ళాలి, రెడీ అవ్వండి అని అంటారు. అప్పుడు అపర్ణ, ధాన్యలక్ష్మిలు ఇద్దరు అలాగే అని చాలా సంతోషంగా వెళ్ళిపోతారు. అలా రాజ్ కావ్యల కన్నా ముందే సుభాష్, అపర్ణ, ప్రకాశం, ధాన్యలక్ష్మిలు క్యాండిల్ లైట్ డిన్నర్ కి వెళ్ళడానికి బయలుదేరిపోతూ ఉంటారు. రాజ్ తానే స్వయంగా కావ్యకి చీర కట్టిన తరువాత ఇద్దరు బయలుదేరుతారు. అలా వాళ్ళిద్దరు కారు దగ్గరికి వెళ్లే ముందే వీళ్ళు నలుగురు కారులో రెస్టారెంట్ కి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి కావ్య, చూసారా అండి, అత్తయ్యలు మావయ్యలు వాళ్ళు మనకన్నా ఎంత ఫాస్ట్ గా ఉన్నారో, మనకన్నా ముందే వాళ్ళే వెళ్ళిపోయారండి అని అంటుంది. అప్పుడు రాజ్, ఇప్పుడు చూడు కళావతి, వాళ్ళకన్నా ముందు మనమే వెళ్తాం అని రాజ్ కారుని స్టార్ట్ చేసి వాళ్ళని క్రాస్ చేసేస్తాడు. అప్పుడు ప్రకాశం, అన్నయ్య వాడు మనకన్నా ముందు వెళ్ళిపోతున్నాడు, నువ్వు కూడా స్పీడ్ పెంచు అని అంటాడు. అలా వాళ్ళిద్దరూ ఒక రేస్ లాగా పెట్టుకుంటూ ఉంటారు. రాజ్ ఏ మాత్రం కూడా తగ్గడు. సుభాష్ కూడా అస్సలు తగ్గనివ్వకుండా ప్రకాశం పక్కన కూర్చొని ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు అపర్ణ, ఎవరు ముందెళ్తే ఏంటండి, నువ్వైనా ఏంటి ప్రకాశం, మీ అన్నయ్యని బాగా ఎంకరేజ్ చేస్తున్నావు, ఈ వయసులో ఆయనకి రేసులన్నీ అవసరమా అని అంటుంది. అలా రెస్టారెంట్ కి వెళ్ళిన తర్వాత మూడు జంటలు ఒక్కొక్క టేబుల్ దగ్గర కూర్చుంటారు. అలా రాజ్ కావ్యకి ఏమి కావాలో దగ్గరుండి అన్ని ఇప్పిస్తూ ఉంటాడు. అపర్ణ తనకి కావాల్సినవి ఆర్డర్ చేసుకుంటుంది. సుభాష్ తనకి కావాల్సినవి ఆర్డర్ చేసుకుంటాడు. ప్రకాశం తనకి కావాల్సింది ఆర్డర్ చేసేసుకొని అది తెప్పించుకొని తినేస్తూ ఉంటాడు. అప్పుడు ధాన్యలక్ష్మి ప్రకాశం వైపే కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు ప్రకాశం, ఏమైంది ధాన్యం, నీకు కావాల్సింది కూడా తిను అని అంటాడు. అప్పుడు ధాన్యలక్ష్మి, అసలు నీకు ఏం కావాలి అని నన్ను అడిగారా? రాజు చూడండి, తన భార్య కావ్యకి ఏం కావాలో అడిగి మరీ దగ్గరుండి ఇప్పించి తినిపిస్తున్నాడు. మీరు ఉన్నారు, నాకు అసలు ఏం కావాలి అని ఒక్క మాట కూడా అడగకుండా మీకు కావాల్సినవి తెప్పించుకొని మీరు తినేస్తున్నారు. అంత కాడికి నన్ను ఎందుకండి ఇక్కడికి తీసుకొచ్చారు అని అంటుంది. అప్పుడు ప్రకాశం, మర్చిపోయాను ధాన్యం, ఇప్పుడే తెప్పిస్తాను, నీకేం కావాలి అని అంటాడు. అప్పుడు ధాన్యలక్ష్మి, నాకు baby corn fry, chicken sixty five, mutton dum biryani ఇవన్నీ కావాలండి అని అంటుంది. అప్పుడు ప్రకాశం, ఇవన్నీ తినడానికేనా అని అంటాడు. అప్పుడు ధాన్యలక్ష్మి, ఊరుకోండి, నాకు దిష్టి పెట్టకండి అని అంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.